పరిస్థితి ఉంది అదే కాకుండా ఈ రోజు మనం ఉన్న పరిస్థితి చూస్తే మన విలేజెస్ లో కూడా పనికొస్తుంది మనకి మన గ్రామాలన్నీ కూడా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి చేస్తుంది మనం రైతుల్ని మంచిగా వాళ్ళని వాళ్ళని ప్రోత్సహించడం ద్వారా మన దేశానికి కూడా ఇంధనంలో కూడా మనకు మంచి జరిగే అవకాశం ఉంది కాబట్టి మన రైతుల మీద మనం గవర్నమెంట్ మంచి ప్రాధాన్యత ఇస్తుంది that diversification of agriculture towards energy and power sector is the future i have got innova car which is running on 100% bioethanol which the farmers are making and that innova is making 60% electricity and i have got that car in nagpur and delhi you can see now the tvs bajaj and hero and honda they are making flex engine for two-wheeler and three-wheeler, 100% and bioethanol. So, in place of petrol, we will use the ethanol that will create great opportunity, employment opportunity in the rural and agriculture area for the youth. And at the same time, it is going to reduce our import and create employment potential and increase the growth rate in the rural agriculture India. ఇప్పుడు ఈ రైతులు ఇక్కడ రైతులకి యాజ్ వెల్ యాజ్ పవర్ రెండు డెవలప్ అయితేనే మన దేశం డెవలప్ అయ్యే ఉంది ఎనర్జీ చేస్తేనే నాకు ఒక ఇన్నోవా ఉంది అది బయోఫ్యూయల్ తోటి రన్ అవుతుంది అలాగే రానున్న రోజుల్లో ఏదైతే వెహికల్స్ రన్ అవుతున్నాయో అవి బయోఫ్యూయల్ తో రన్ అయితే మన దేశం ముందుకు సాగడానికి డెవలప్ నేషన్ అవ్వడానికి ఖచ్చితంగా ఇది పనికొస్తుంది మన రైతులకు కూడా అది చాలా ఉపయోగపడుతుంది రైతులందరూ కూడా మంచి ముందుకు వెళ్ళడానికి వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది దేశంలో కూడా అభివృద్ధి చంద్రానికి ఎకానమీ ముందుకు వెళ్ళడానికి కూడా అది అవకాశం వస్తుంది బికాస్ ఆఫ్ ద రాంగ్ ఎకనామిక్ పాలసీస్ బ్యాడ్ అండ్ కరప్ట్ గవర్నెన్స్ అండ్ విజన్ లెస్ లీడర్‌షిప్ వి ఆర్ ఫేసింగ్ ద ప్రాబ్లమ్ ఆఫ్ పవర్టీ వి ఐ విల్ అష్యూర్ యు దట్ బై ది వే ఇన్ విచ్ వి హావ్ చేంజ్డ్ పాలసీ ఇన్ విచ్ ద ఫార్మర్ ఇస్ ద సెంట్రలైజ్డ్ థింగ్ వేర్ వి ఆర్ కన్సంట్రేటింగ్ ఆన్ దట్ అండ్ వి వాంట్ టు ట్రాన్స్‌ఫార్మ్ ద ఎకానమీ జమీన్ జంగల్ అండ్ నీరు అడవి జంతువులు తోటి మనం రాష్ట్ర దేశాన్ని అభివృద్ధి చెందడానికి ఈ రోజు మార్చడానికి ముందుకెళ్ళడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది కాబట్టి ప్రతి రూరల్ ఏరియాలో ప్రతి గ్రామాల్లో ప్రతి గిరిజన ఏరియాలో కూడా డెవలప్మెంట్ ముందుకు తీసుకోవడానికి ఎకానమీ ముందుకు తీసుకెళ్లడానికి మన కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది ఆస్ అస్టర్ ఐఎమ్ డూయింగ్ రాట్ ఆఫ్ బిగ్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ యూఆర్ సీన్ విత్ యువర్ ఓన్ ఐస్ ఇన్ దిస్ ఏరియా పర్టికులర్లీ వీఆర్ మేకింగ్ కనెక్టివిటీ బిట్వీన్ విశాఖపట్నం టు రాయ్పూర్ దట్ ఈస్ ఫైవ్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫైవ్ విశాఖపట్నం రాయ్ పూర్ హైవే మనం మనకు ఉపయోగపడేటట్టు ఫర్ దెవలప్మెంట్ ఆఫ్ దిస్ ఏరియా వీఆర్ వర్కింగ్ విత్ రాజముండ్రి విజయనగరం This highway, Greenfield Express Highway of 688 kilometers, and we are spending twenty two thousand crore highway. Because of forest, there was some problem. But these, these two highways is going to change your life, your socio economic life, which because of the highway, the process of development will be accelerated, and I'm confident this area will be. ఇరవై రెండు వేల కోట్లతోటి రాజమండ్రి నుంచి విజయనగరం వరకు అంటే పాడేరు అరుకు మీద ఎన్హెచ్ ఫైవ్ వన్ సిక్స్ ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేని మీకోసం మేము నిర్మిస్తున్నాం అది ప్రతి గిరిజనులకి ఉపయోగపడుతుంది మీ అందరికీ కూడా ఆ రోడ్డు చాలా ఉపయోగపడి మీ అందరికీ కూడా మంచి చేకూడడానికి ఇంకా నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం ఈ రోడ్డు డెఫినెట్ గా మీ అందరికీ అని చెప్పి నేను భావిస్తున్నాను సాలూరు బైస్ ఎన్ హెచ్ కంప్లీట్ చేస్తున్నాం మీ అందరికీ ఉపయోగపడుతుంది ఎగ్జాంపుల్ ఆఫ్ అమెరికన్ ప్రెసిడెంట్ జాన్ ఎఫ్ కెనడి దాట్ అమెరికన్ రోడ్స్ ఆర్ నాట్ గుడ్ బికాస్ అమెరికా ఇస్ రీచ్ బట్ అమెరికా ఇస్ రీచ్ బికాజ్ అమెరికన్ రోడ్స్ ఆర్ గుడ్ ఎప్పుడు చెప్తూ ఉంటాను అమెరికా గొప్ప దేశం కాబట్టి రోడ్లు బాగున్నాయని అంటారు కానీ అలా కాదు రోడ్లు బాగున్నాయి కాబట్టి అమెరికా దేశం గొప్ప దేశం అయింది ఈ రోజు ఐఎమ్ అస్యూరింగ్ యూ ఇన్ దిస్ ఏరియా విల్ ద వాటర్ కన్జర్వేషన్ అండ్ ఇరిగేషన్ వీ విల్ మేక్ గుడ్ రోడ్స్ అండ్ పవర్ ట్రాన్స్పోర్ట్ అండ్ కమ్యూనికేషన్ మీ అందరికీ మాటిస్తున్నాను ఈ కాన్స్టెన్సీకి మేము రోడ్లు ప్రాధాన్యత ఇస్తాము మంచి నీటి సౌకర్యం కల్పిస్తాము ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగేటట్టు మీ అందరికీ కూడా రైతులకి మంచి జరిగే విధంగా మేము ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం ఐ వాంట్ టు యూ దట్ వీ విల్ రిజాల్వ్ యువర్ ప్రాబ్లం రిలేటెడ్ విత్ ఏనుగుల సమస్య నేను తీరుస్తానని చెప్పి మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా మాటిస్తున్నాను ఐ విల్ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ యువర్ పవర్టీ యువర్ అన్ఎంప్లాయ్మెంట్ Is because of the wrong economic policy, bad and curbed government Congress government at that time. This is the time that now today the history of new India is started. We want to make India as Atmanirbhar Bharat. We want to make India as Vishwaguru. We want to make India a five trillion dollar economy with the leadership of Modiji. And hundred percent India will get progress. 100% Puram is also going to change. This is the reason I will appeal all of you to vote for BJP, particularly our candidate for Member of Parliament. He is standing here, and at the same time, our MLA candidates from elect them and change your future and change the future of Andhra Pradesh and develop this state, develop this area, and give. ఆఫ్ ద అండ్ కాస్ట్ పీపుల్ విచ్ అవర్ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తప్పుల వల్లే మీ అందరి జీవితాలు కూడా కష్టాల్లో ఉన్నాయి కానీ కేంద్ర ప్రభుత్వం మీ కష్టాలన్నింటినీ ప్రతి సమస్యని పరిష్కార దిశగా ముందుకొస్తుంది కాబట్టి మీరందరూ ఎంపీ అభ్యర్థిగా నిలబెడుతున్నా బిజెపి తరఫున నిలబెడుతున్నా నాకు అట్ ద సేమ్ టైం ఎమ్మెల్యేగా నిలబడుతున్న ఎలియన్స్ పార్టీ నుంచి టీడీపీ నుంచి నిలబడుతున్న మీ ప్రాంతానికి మంచి జరుగుతుంది మీ ప్రాంతానికి మేము మంచి చేయడానికి ముందుకు వస్తాన్ని కోరి ప్రార్థిస్తున్నాను లాస్ట్లీ ఐ విల్ టెల్ యూ ప్రియమైన పార్వతీపురం ప్రజలకు నా నమస్కారాలు माता की जय धन्यवाद जी भरत माता की నితిన్ గడ్కరీ గారి నాయకత్వం నితిన్ గడ్కరీ గారి నాయకత్వం డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సింహాచలం వారు ఈవేళ బీజేపీలో జాయిన్ అవుతున్నారు నిమ్మక సింహాచలం మన్యండి కాంగ్రెస్ ప్రెసిడెంట్ వెల్కమ్ టు బిజెపి ఫ్యామిలీ భరత్ మాతాకి అందరికీ ఈ కార్యక్రమం ఇంత అండలో మీరు చెందిన తప్పక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి పార్వతీపురం నియోజకవర్గ ఓటర్లకు పౌరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మీడియా మిత్రులకు ప్రతి వేసుకోండి పాటలే नेशनल हाईवे एंड ट्रांसपोर्ट मिनिस्टर नमस्कार भारत माता भारत माता की भारत माता की भारत ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అండి శాసన సభకు ఆంధ్రప్రదేశ్ పార్వతీపురం సభకు పోటీ చేసినటువంటి సభకు నమస్కారం ఇంకా ఒక నివేదన ఇంకా ఎవరైతే చెట్లకి ఎప్పుడు పార్వతీపురం కనువిని ఎరగని ఒక గొప్ప నాయకుడు భారతదేశాన్ని ఎంత గొప్పగా తీ భారతదేశపు రోడ్లు ఉన్న హైవేల గురించి ఇప్పుడు దానికి శ్రీ మాట్లాడుకుంటున్నాతి గడ్కరీ సాహెబ్ పార్వతిపురం వచ్చారు మీరందరూ కూడా నా కలతాలతో స్వాగతం పండి మరొకసారి పలుకుతున్నా ఇక పార్వతిపురాన్ని ఎప్పుడు కూడా అభివృద్ధి చెందించాలంటే పార్వతిపురం అగ్రగామిగా అరుకు పార్లమెంట్ ఉండాలంటే మన ఎంపీ అభ్యర్థి గారు శ్రీ గారికి కూడా ప్రత్యేకంగా మేమందరం కూడా అభిమానం పలుకుతున్నాం మీరు మాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు పార్వతిపురంలో ఎప్పుడు కూడా ఇంత గొప్ప సభ పెద్దవాళ్ళు వచ్చిన రీతిలో లేరు మీరు తెలిసిందే ఈ క్షణాల్లో ఆంధ్రప్రదేశ్ కి జరిగిన అన్యాయం మీ అందరికీ తెలిసిందే ఆంధ్రప్రదేశ్ లో ఎప్పుడు లేనంత అవినే ఎప్పుడు లేనంత మైనింగ్ ఎప్పుడు మైనింగ్ ఇది ఆంధ్రప్రదేశ్ చిత్రలో ఇంత దారుణమైన అవినీతిని ఇప్పుడే చూశారు అయితే ఆ అవినీతితో పాటు ఆంధ్రప్రదేశ్ అగ్రగమంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగంలో టాప్ పెట్టిన వ్యక్తి జగన్ మోహన్ రెడ్డి మన ఆంధ్రప్రదేశ్ ని అప్పుల్లో అత్యధిక పరిస్థితి చేస్తూ టాప్ లో పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో మనకి ఏం జరిగిందంటే ఒక్కొక్క మీ ఒక్కొక్కల పైన రెండు లక్షల అప్పు ఉంది రెండు లక్షల యాభై ఉంది ఈ అప్పును తీర్చాలంటే అయినా మీ అందరికీ తెలిసిందే సెక్రటరీని తనఖా పెట్టాడు కలెక్టర్ ఆఫీసుల్ని తనకా పెట్టాడు ఇక మిగిలిన ఎంఆర్ఓ ఆఫీసుల్ని తనఖా పెట్టాడు ఇన్ని తనఖా పోతే మిగిలింది ఏమైనా ఉందంటే మీ ఆస్తులు మీ భూములే దానికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది నిన్నటి నుంచి అమలు మీ అందరికీ తెలిసిందే ఇప్పుడు అది మన పొలాలు మీ తాతలు నీ తండ్రులు సంపాదించిన ఆస్తి అది ఇప్పుడు మీ ఆస్తి కాదు ఇది మీ అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది తెలుగుదేశం జనసేన రేపు గవర్నమెంట్ ఫామ్ అవగానే మొట్టమొదటి ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని క్యాన్సిల్ చేస్తామని చంద్రబాబు ప్రజలందరికీ మాటిచ్చారు ఇక మరొక విషయం మీకు తెలిసిందే రేపు ఎన్డిఏ గవర్నమెంట్ బాబు గారు మొదటి సంతకం మెగాడి మన పిల్లలందరికీ ఉద్యోగాలు వచ్చి అన్నారు రేపు ఉమ్మడి గవర్నమెంట్ ఇరవై నాలుగు పథకాలు తీసుకురావడం జరిగింది ఎప్పుడు లేని రీతిలో ఆంధ్రప్రదేశ్ లో ఒక్క కుటుంబం కూడా పేదరికంలో ఏ ఒక్క కుటుంబం పేదరికం విద్యను ఆపకూడదని ఏ ఒక్క కుటుంబం వైద్యం అందకూడదని ఆలోచించకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపు గవర్నమెంట్ కూటమి ఒక తండ్రి లాగా ఆలోచిస్తూ నా మేనిఫెస్టో ఇచ్చారు మన మేనిఫెస్టో సూపర్ ఆడదేమోచ్చి అందరూ మాట్లాడుతున్నారు నిన్నంతన్నా ఏపీ మేనిఫెస్టో ఏం లేదు అందుకే ఏమంటున్నారు జరుగు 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 సో ఇదంతా మన రాష్ట్రంలో మన తిరిగి ఏమైనా సాధించుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం సాయం కాకుండా మరి ఇంకెవరు రేపు రాబోతున్న మోడీ గారు రాబోతున్నారు మూడోసారి ప్రధాని ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అది అందరూ కూడా మనకు కావాల్సిన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన వనరులు కాని ఆంధ్రప్రదేశ్ రావాల్సిన స్పెషల్ ప్యాకేజ్ కానీ కూడా సాధ్యం అవ్వాలంటే తిరిగి మోడీ గారిని మనం ప్రధానమంత్రిగా చేసుకోవాలి కొత్తపల్లి గిరి ఇక్కడ ఎంపీగా గెలిపించుకోవాలి పంత అంతమని మీరందరూ అందరూ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది ఈ అవకాశం జిల్లా అధ్యక్షులు గారికి మరి ముఖ్య బీజేపీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను జై జై హింద్ మన అరకు పార్లమెంట్ ఉమ్మడి ఆఫీస్ కొత్తపల్లె గీతగా వారి సందేశాన్ని వచ్చి ఉన్నావా మీ అందరికీ తెలుసు ఒక రాక్షస ప్రభుత్వాన్ని ఈ వేళ అప్పులు ఊపిలో వెళ్ళిపోయిన పరిస్థితి పాటు వెళ్తుంది రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని లేపడానికని ఈ వేళ జనసేన జనసేన బిజెపి నిస్వార్థ కార్యకర్తలు అయితేనేమి ఈవేళ మనందరూ దీక్షతో ముందుకు వెళ్లేందుకే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన శ్రీమతి కొత్తపల్లి గీత గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం గ్యారెంటీ మనకి భరోసా ఇచ్చారంటే ఖచ్చితంగా జరుగుతుంది నరేంద్ర మోడీ బిజెపి ప్రభుత్వం మన ఇండియాని భారతదేశాన్ని గురువులా పెట్టిందంటే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కేవలం కూటమి నాయకత్వంలో అక్కడ నరేంద్ర మోదీ గారు ఇక్కడ కూట ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే సాధ్యం అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను చాలా కాలం చాలా సమయం అయింది మనకి ఎలాంటి ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు మనం ఒక లిక్కర్ షాప్ లో కేవలం మనం డబ్బు మాత్రమే చెల్లించి తీసుకోవాలి తప్పితే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కూడా చేయరు రాష్ట్రాన్ని ఉప్పుగా మార్చేశారు ఈ రోజు మనం ముందుకు వెళ్ళాలంటే మళ్ళీ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది తప్పగా కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు రాష్ట్ర కూటమి అభ్యర్థిగా కూటమి లీడ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి కాబట్టి నేను సైతం వ్యతిరేక ఓటు చేయాలని ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారు మేరకు మనందరం కూడా ఈరోజు వ్యతిరేక మన మనందరం కూడా కమలం గుర్తుకు ఓటేసి మనం మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ చారిత్రాత్మిక ఏర్పడింది కాబట్టి మనం అందరం కూడా కమలం గుర్తు ఓటేసి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న విజయచంద్ర గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని మనకు రావాల్సిన సంక్షేమం అభివృద్ధి జోడెత్తులుగా ముందుకు సాగాలని చెప్పి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించుకుంటూ ఈ రోజు ముఖ్య అతిథి శ్రీమతి కోతాపల్లి గీతాజీ శ్రీ I am giving my best wishes to all of you. Priya Maina